Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు వీడియో చూసి లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో అయితే చూస్తున్నారు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి తొమ్మిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు మా బుధవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు వచ్చేసి టాప్ రేటు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచినాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ ముప్పై ఐదు కిలో బాక్స్ వచ్చేసి మూడు వందల నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate ముప్పై కిలో బాక్స్ వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే ఈరోజు టాప్ రేట్ నాలుగు వందల ఇరవై.